హే ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. Little fashions K P H B road number ఫైవ్లో ఉంటుందండి. మెట్రో స్టేషన్కి just walkable distance. Malabar gold jewellery shop ఉంటుంది కదా, ఆ లైన్లో. ఎగ్జాక్ట్ అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చా. ఈ షాప్ వచ్చేసి మనకి zero to like fourteen twelve twelve fourteen years baby గర్ల్స్కి కానీ బాయ్స్కి కానీ పార్టీ వేర్ డ్రెస్సెస్లో చాలా స్పెషలైజ్డ్ కలెక్షన్స్ అవైలబుల్ ఉంటాయండి. అండ్ ఈ వీడియోలో చూపించబోయే వెరైటీస్ అన్ని థౌజండ్ టు త్రీ థౌజండ్ రేంజ్లో ఉన్న డ్రెస్సెస్. సైజెస్ గురించి అవన్నీ నేను క్లియర్గా వీడియోలో చెప్తానండి. మీకు నచ్చిన దాన్ని ఇవి ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. విజిట్ చేయాలనుకుంటే డెఫినెట్గా విజిట్ చేయండి. కంప్లీట్గా మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ దొరుకుతాయి. సో వన్ బై వన్ చూద్దాం. ఇది మనకి zero to six years size దాకా ఈ డిజైన్ అవైలబుల్ ఉందండి. అంటే మీ పాప వన్ ఇయర్ ఫోర్ ఇయర్స్ ఉందనుకోండి, ఈ సైజులోనే దొరికేస్తాయి. ఇందులో టూ కలర్స్ ఉన్నాయన్నమాట. మంచి క్వాలిటీ జిప్పర్స్ వచ్చేసి మంచి జిమ్మిచూ షైనింగ్ మెటీరియల్ ఈ మధ్య వచ్చాయి కదా, ఆ మెటీరియల్తో బ్యూటిఫుల్ టూ కలర్స్ ఉన్నాయండి. అండ్ కొన్ని ట్రెడిషనల్ వేర్ కూడా ఉంటాయి. అండ్ సింపుల్గా ఇవి చూడండి, వైట్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్తో ఇప్పుడు ఎవర్ ట్రెండింగ్ అనమాట ఇవైతే. ఇదంతా కూడా నెట్టెడ్ మెటీరియల్, చాలా లైట్ వెయిట్ ఉంది. ఈ విధంగా మనకి మల్టీ కలర్ పర్ల్ వర్క్ ఇచ్చారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇలా పఫీగా ఉందండి. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చేసారంటే మీరు ఈ ఇది ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ కూడా తీసుకోవచ్చు. అందులోనే ఇది ఇంకో కలర్ కాంబినేషన్. ఇది కూడా zero to six years size. Okay, ఇదైతే చాలా బ్యూటిఫుల్ ఉందండి. ఒక మంచి పార్టీ వేర్గా ఈవినింగ్ రిసెప్షన్స్కి పార్టీస్కి అలా చాలా బాగుంటుంది. కంప్లీట్గా నెట్టెడ్ మెటీరియల్తో వచ్చిందండి. ఇక్కడంతా కూడా పింటెక్స్ చేశారు. అండ్ ఇదంతా కూడా బీడ్ వర్క్ వచ్చిందండి నెట్టెడ్ మెటీరియల్లో. అండ్ ఇదంతా ఫ్లోరల్ డిజైన్. ఇలా లేయర్స్ ఉన్నాయి కానీ లైట్ వెయిట్లో వచ్చేస్తుంది డ్రెస్. ఇది కూడా జీరో టు సిక్స్ ఇయర్స్ అండి. ఓకే, సో ఇవి వచ్చేసి మనకి టేల్ గౌన్స్. ఇవైతే చాలా ఉంటాయి. ఇది మనకి అవసరం లేదనుకుంటే డిటాచ్ కూడా చేసేసుకోవచ్చు అండి. అంటే మనకి ఫోటో షూట్స్కి దానికి ఇలా టేల్ పెట్టేసుకొని ఫొటోస్ అయిపోయిన తర్వాత డిటాచ్ చేసేసి కంఫర్ట్గా కూడా వేర్ చేసుకోవచ్చు. ఇది ఏ సైజులో ఉందండి? జీరో టు సిక్స్ ఇయర్స్ సైజులో. దీంట్లో వచ్చేసి ఎన్ని కలర్స్ వస్తాయండి? ఫోర్ కలర్స్ వచ్చాయి. మంచి వైన్ కలర్ ఒకటండి, ఇలా రమా గ్రీన్ కలర్ ఒకటి ఇచ్చారు. అండ్ ఈ కలర్ అయితే ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉందండి. Lilac colour, light lavender shade అనమాట. ఇలా మంచి డిజైనర్ లుక్తో వచ్చింది. ఇలా ఫ్యాన్సీగా ఇచ్చారండి. మీకు బడ్జెట్ ఫ్రెండ్లీగానే దొరుకుతాయి. ఇక్కడ నియర్ బై ఉండే వాళ్ళైతే ఒకసారి విజిట్ చేయండి. మెట్రో యాక్సెస్ ఉంది కాబట్టి మీరు ఈజీగా ట్రావెల్ చేసి రావచ్చండి ఈ షాప్లో పర్చేస్ చేసుకోవడానికి కూడా. అండ్ మంచి లైట్ స్కై బ్లూ కలర్లో చాలా మంచి మెటీరియల్, సాఫ్ట్ నెట్టెడ్. మనకి ఇది గుచ్చుకోవడం అలా ఏం ఉండదు. ఈ విధంగా ఫ్లేరీగా వస్తుందండి. సో ఇవన్నీ ఈ టైల్స్ అన్నీ కూడా మనకి డిటాచబుల్ ఇచ్చారు. అవసరం లేకపోతే తీసేయచ్చు ఫోటోషూట్స్ అవ్వగానే. అండ్ వన్ మోర్ కలర్ అండి, యూనికార్న్ కలర్ కాంబినేషన్స్. వీటిలో చాలా మోడల్స్ ఉంటాయండి. ఈ కలర్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా. వీటిలో ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉంటాయి. నేను వన్ బై వన్ చూపిస్తాను. ఇది కూడా ఇది ఎన్ని ఇయర్స్ బేబీదండి? Zero to six years size దాకా అవైలబుల్ ఉంది. అంటే మీరు ఫస్ట్ బర్త్డే ఫోటోషూట్స్కి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రంట్ ఎలా అయితే ఉందో ఇదే డిజైన్ మనకి బ్యాక్ కూడా వచ్చింది. కలర్ కూడా చాలా బాగుందండి. అండ్ వీటిలో ఇంకా ఇలాంటి చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. కొన్ని కలెక్షన్స్ నేను ఇక్కడ వీడియోలో చూపిస్తానండి.
ఇదేంటండి? టేలే. ఓకే, నైస్, బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి చూద్దాము. సో ఇవేంటండి? Okay, high and low pattern. So front మనకి హై వచ్చింది, బ్యాక్ కొంచెం లో ఇచ్చారు. కలర్ కాంబినేషన్ చూసారు కదా, ఫోటో షూట్స్కి చాలా బాగుంటాయి. చాలా గ్రామ్స్లో ఉంటుందండి వెయిట్. ప్రైస్ అండి, సారీ మనకి ఇది sizes zero to six years. ఇలాంటి డ్రెస్లోనే మనకి ఇది ఇంకో కలర్ కాంబినేషన్. అంటే ఇది టైల్ లాగా ఉంటుంది, హై అండ్లో ప్యాటర్న్ వచ్చేస్తుంది, స్టిచ్డ్ ఉంటుందండి. Awesome colour combination, peach and light yellow colour కాంబినేషన్లో లైట్ వెయిట్ కాన్సెప్ట్లోనే వచ్చింది. జీరో టు సిక్స్ ఇయర్స్ వస్తాయా సైజెస్? ఓకే, అంటే ఇది ఇప్పుడు ఎన్ని ఇయర్స్ బేబీ డ్రెస్ అండి? వన్ ఇయర్ది. ఓకే, సో నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాము. మంచి స్కై బ్లూకి లైట్ బేబీ పింక్ కలర్లో తీసుకున్నారు. స్లీవ్స్కి ఇలాంటి డిజైన్ ఇచ్చేసారు. సాఫ్ట్ నెట్టెడ్ మెటీరియల్ అండి. ఇలా చాలా ఫ్లేర్ ఉంటుందండి. ఇది స్టిచ్చింగ్కే చాలా టైం పడుతుంది. బ్యాక్ కూడా మీకు ఇలా హెవీగా ఇచ్చారు. హైలో ప్యాటర్న్లోనే వచ్చింది. ముద్దు ముద్దుగా బాగుంటుంది. ఏ సైజులో ఉన్నాయండి ఇవి? Zero to six years. Okay, so light క్రీమీకి కలర్కి పింక్ కలర్ కాంబినేషన్, మంచి కలర్స్ అండి ఇవి కూడా. మీరు మామ్ అండ్ డాటర్ కాంబోస్కి అలా సెట్ చేసుకోవడానికి అన్ని ట్రెండీ కలర్ కాంబినేషన్స్లో మనకి ఇక్కడ పార్టీ వేర్ ఫ్రాక్స్ లిటిల్ ఫ్యాషన్స్లో అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి పర్ల్ వర్క్తో వచ్చింది చూడండి. స్లీవ్స్కి వచ్చేసి ఈ విధంగా మంచి డిజైనర్ లుక్ క్రియేట్ చేశారు. ఇదంతా కూడా హెవీ పర్ల్ వర్క్ ఇచ్చేసారండి. ఇక్కడ కూడా ఈ విధంగా నీట్గా వర్క్ అనేది క్యారీ చేశారు. ఇది మనకి ఇంకో కలర్లో కూడా ఉంది. జీరో టు సిక్స్ ఇయర్సా? ఓకే, ఇది ఇంకొక సైజులో ఉన్న same design with different colour అండి. మంచి పిస్తా షేడ్కి లైట్ బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో. సో ఇవంతా కూడా మీరు చూడొచ్చండి. ఇవన్నీ కూడా మీకు ఈ కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి, బట్ మనం అన్ని వీడియోలో చూపించలేము. ఇది కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో అండి. ఇలా బటర్ఫ్లై డిజైన్ అది వచ్చి ఇదంతా కూడా మనకి చాలా ఫ్లేరీగా ఉందండి. ఎంత ఫ్లేర్ వచ్చిందో మీరు చూడొచ్చు. స్టిల్ చాలా లైట్ వెయిట్, చాలా బాగుంది. ఇలా హిప్ బెల్ట్ అది ఇచ్చి ఇలా బ్యూటిఫుల్ కలర్స్లో ఉన్నాయి. ఈ డ్రెస్ కూడా, ఈ కలర్ కూడా చాలా బాగుంది. జీరో టు సిక్స్ ఇయర్స్ అండి. ఓకే, సో ఇంకా ఇవైతే ఇదండి. ఇది ఎన్ని ఇయర్స్ బేబీది? వన్ ఇయర్ పాపకి బర్త్డే ఫ్రాక్ అనుకోవచ్చు, ఫోటో షూట్స్కి చాలా బాగుంటుందండి. చాలా లైట్ వెయిట్లో వచ్చేసింది. కలర్స్ కూడా మీకు అన్ని ట్రెండీ కలర్స్ వచ్చాయి దీంట్లో. ఇది చూసారా, అవసరం ఉంది. మామ్కి కూడా ఈజీగా మంచి డిజైనర్ డ్రెస్ని అవుట్ఫిట్ చేయించుకోవచ్చు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉండే కలర్ కాబట్టి ఈ టూ కలర్స్ ఉన్నాయండి ఈ డిజైన్లో. ఇది ఒక అవుట్ఫిట్ మీరు చూడొచ్చు. ఇలా ఈ స్టిచ్చింగ్కే మనకి చాలా టైం పడుతుందండి. మొత్తం కూడా నెట్టెడ్ మెటీరియల్ ఇలా వచ్చేసింది. ఇక్కడంతా కూడా క్రష్డ్ మెటీరియల్ లాగా తీసుకున్నారు. జీరో టు సిక్స్ ఇయర్స్ సైజెస్లో. ఇవండి ఇవే సైజులో ఉంటాయి?
అది long frocks two to two to nine years
Long frocks zero to six years, two to nine ఇయర్స్లో. ఓకే, దీనికి ఏంటంటే ఇక్కడంతా కూడా కొంచెం హెవీగా మనకి స్టోన్ వర్క్, పర్ల్ వర్క్ అది ఇచ్చేసారండి. కలర్ కాంబినేషన్స్ క్యూట్గా ఉంది. ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ వచ్చింది. జీరో టు నైన్ ఇయర్స్ ఇప్పుడు చూస్తున్నవన్నీ.
two to nine years
Two to nine years. Okay, long ఫ్రాక్స్లు ఇప్పుడు దాకా అన్ని short frocks, high and low patterns అవి చూసాం కదా. ఇవేంటంటే మనకి ఫుల్ ఫ్రాక్స్. ఇది ఏ సైజ్ బేబీదండి?
అది
త్రీ ఇయర్స్ బేబీకి లాంగ్ గౌన్ ఇది. ఓకే, ఇవైతే చాలా సేల్ అయ్యాయండి వీళ్ళ దగ్గర, చాలా డిజైన్స్ వచ్చాయి. ఇది కూడా చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి, స్లీవ్ దగ్గర ఇలా హెవీ ఫ్లవర్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇది ఒక మోడల్. ఇవే సైజెస్ అండి?
Two to nine years.
Two to nine ఇయర్స్లో మంచి పిస్తా షేడ్కి పింక్ షేడ్తో ఇలాంటిది మనం స్మాల్ సైజ్లో కూడా చూసినట్టున్నాము. అదే మనకి లాంగ్. ఇలా సిస్టర్స్ ఉన్నారనుకోండి, లైక్ ఒక six years, eight years, twelve years అలా కాంబినేషన్స్ ఉన్నా మీకు సేమ్ డిజైన్స్ కావాలి విత్ డిఫరెంట్ కలర్స్ అన్నా సేమ్ కలర్స్లో కావాలన్నా ట్విన్నింగ్ చేసుకోవడానికి చాలా వెరైటీస్ ఇక్కడ ఎప్పుడూ అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇదండి Two to nine ఇయర్స్లో.
Two to nine years.
ఇది లాంగ్ షార్టా?
Long frock.
Long frock సింపుల్గా లైట్ వెయిట్లో వచ్చింది. మల్టీ కలర్ పర్ల్ వర్క్తో ఇచ్చారండి. స్లీవ్స్ ఇలా డిజైనర్ స్లీవ్స్ తీసుకున్నారు. ఇవి కూడా మనకి Yeah two to nine ఇయర్స్లో మనకి ఇది ఫ్రాక్ అండి, లాంగ్ ఫ్రాక్.
Two to nine years.
కలర్ కాంబినేషన్ చూసారు కదా, ఇక్కడ ఈ వర్క్ అది చూడండి ఎంత క్యూట్ ఉందో. అండ్ ఈ కలర్ కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. బర్త్డే పార్టీస్ కావచ్చు, లేదంటే రిసెప్షన్స్కి కావచ్చు, చాలా బాగుంటాయి. ఇది వైన్ కలర్లో మనకి ఇప్పుడు జిమ్మిచూ మెటీరియల్ బాగా ట్రెండింగ్ డ్రెస్ అండి. ఇలా యోక్ పార్ట్లో మనకి మంచిగా వర్క్ ఇచ్చారు. కిందంతా స్టోన్ వర్క్ తీసుకొని జస్ట్ మెటీరియల్తో ఒక మంచి ప్యాటర్న్ అవుట్ఫిట్ అండి. ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ వచ్చింది. ఇది ఎన్ని ఇయర్స్ బేబీదండి?
అది eight years.
Okay, so ఇది ఇంకొకటి మంచి ట్రెండింగ్ కలర్తో ఇక్కడంతా క్రష్డ్ మెటీరియల్, ఇదంతా నెట్టెడ్. ఈ క్రష్డ్ మెటీరియల్తో ఇక్కడ ఇలా ప్యాటర్న్ తీసుకున్నారు. సో ఇక్కడ ఇంకా చిన్న సైజెస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. కొన్ని కలర్స్ అయితే మనం ఇక్కడ ఆల్రెడీ చూసాం కదా. లాంగ్ ఫ్రాక్స్లో నేను కొన్ని డిజైన్స్ చూద్దామండి. నెట్టెడ్లో ఇలా బ్యూటిఫుల్గా వచ్చింది, చాలా లైట్ వెయిట్. మీరు ఇలా ఫ్లేర్ తీసుకుంటూ వెళ్తే చాలా వస్తుందండి. డ్రెస్ అయితే లైట్ వెయిట్లో వచ్చేసింది. కలర్ కాంబినేషన్ బాగుంది. ఇందులో మనకి ఈ కలర్ కూడా ఉందండి, టూ కలర్స్ ఉన్నాయి. ఇలా ఫ్రంట్ బ్యాక్ మంచి డిజైన్స్ వచ్చాయి. ఓకే, వైన్ కలర్లో ఇంకో బ్యూటిఫుల్ పీస్. ఇందాక చూసాం కదా, కొంచెం సిమిలర్ డిజైన్, ఇలా ఫ్లోరల్ డిజైన్తో వచ్చింది. యోక్ పార్ట్లో అంతా మనకి ఇలా బీడ్ వర్క్ తీసుకున్నారు. హిప్ బెల్ట్ ఇచ్చారు. స్లీవ్స్ ఇలా మల్టీ లేయర్స్లో రఫల్ స్లీవ్స్ ఇచ్చారండి కిడ్స్కి. ఓకే, లైలాక్ కలర్లో మనకి ఇంకొక రెండు అవుట్ఫిట్స్ చూస్తున్నాము. చిన్న పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్. ఇది త్రీ ఇయర్స్ దా అండి, టూ ఇయర్స్ దా?
Three years.
Three ఇయర్స్కి లాంగ్ ఫ్రాక్ అండి. లైలాక్ కలర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉంది కదా. ఇందులో ఇదైతే వన్ టూ ఇయర్స్ బేబీది. ఈ టూ డిజైన్స్ ఉన్నాయండి, సేమ్ కలర్లో టూ ఉన్నాయి.
అది తీసుకో.
ఇదిగోండి సార్. సో ఈ కలర్లో మనకి చాలా ఫ్రాక్స్ ఉంటాయి, బాగుంటుంది ఫొటోస్కి దానికి కూడా అండి. ఇది లాంగ్ ఫ్రాక్ ఎన్ని ఇయర్స్ బేబీదండి? ఇది Four years baby.
అది four years.
ఇది లాంగ్ ఫ్రాక్. యోక్ పార్ట్లో అంతా పర్ల్ వర్క్, చిప్ వర్క్ ఇచ్చారు. స్లీవ్స్ ఇలా ఇచ్చారండి. ఇలా లేయర్ వైజ్ వచ్చింది డిజైన్. అందులోనే మనకి ఇది వైన్ కలర్ బాగా సూపర్ హిట్ అయ్యి ఎక్కువ సార్లు రీస్టాక్ అయిన డిజైన్ అండి. ఏం తీసుకోవాలో అర్థం కాలేదు, కొత్త డిజైన్ అలా ఇలా అనుకునే వాళ్ళకి ఇలాంటివి తీసేసుకోవచ్చు, ట్రెండింగ్గా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మంచి లావెండర్ షేడ్ అండి. యోక్ పార్ట్లో అంతా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. స్లీవ్స్కి ఇలా ఫ్లవర్ బంచెస్ ఇలా మనకి వేసుకున్నప్పుడు ఏంటంటే ఇలా ఓపెన్గా ఉంటుంది. ఇవంతా కూడా లేయర్స్ అండి, కట్ వర్క్ వచ్చిన లేయర్స్. చాలా టైం టేకింగ్ వర్క్ ఇది. చాలా బ్యూటిఫుల్ ఉందండి. ఏదైనా బర్త్డే అవుట్ఫిట్కి అయితే ఆసమ్ వచ్చిద్ది. ఎన్ని ఇయర్స్ బేబీదండి ఇది?
అది ఫోర్
ఫోర్ ఇయర్స్ది. ఓకే, సో ఇది ఇంకొక డిజైన్. ఇదంతా కూడా ఇలా మంచి క్రష్డ్ మెటీరియల్తో డిజైన్ ప్యాటర్న్ క్రియేట్ చేశారు. స్లీవ్స్ వన్ సైడ్ స్లీవ్స్కి ఇలా ప్యాటర్న్ ఇచ్చారండి. ఈ విధంగా మొత్తం క్రియేటివ్గా చేశారు ఈ అవుట్ఫిట్ కూడా. ఫ్రంట్ అండ్ బ్యాక్ మనకి ఇదే డిజైన్. ఎంత ఎన్ని సైజెస్ అండి ఇది? ఎన్ని ఇయర్స్? టూ కలర్స్ ఉన్నాయి. టూ టు నైన్ ఇయర్స్ బేబీకి అవైలబుల్ ఉంది. సేమ్ డ్రెస్ మీకు టూ ఇయర్స్కి ఉంది, nine years, six years, seven years any size available ఉందండి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలాంటి కలెక్షన్స్ ఇంకా బోల్డ్ ఉంటాయి. విత్ హ్యాట్స్ ఉండేవి కానీ ఇలా. ఇది మనం ఇందాక వేరే పెద్ద సైజులో చూసాము. ఈ డిజైన్స్లో ఇంకా కలర్స్ అండ్ అదర్ సైజెస్ కూడా ఉన్నాయి. అండ్ ఈ అవుట్ఫిట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. ఎంత క్రియేటివ్గా ఇచ్చారో చూడొచ్చు, పెద్దవాళ్ళకి వచ్చినట్లు క్రషన్ మెటీరియల్తో ఇలా. ఇది కూడా మనకి ఇలా లేయర్స్ వైజ్ తీసుకున్నారు. హిప్ బెల్ట్కి ఇలా హెవీగా వర్క్ ఇచ్చేసారు. ఇలా క్యూట్గా ఉంది. అండ్ ఇక్కడ ఈ డ్రెస్ కూడా అంతే అందంగా వచ్చింది చూడండి. ఈ మెటీరియల్స్ ఇప్పుడు మనకి బాగా పార్టీ వేర్ మెటీరియల్స్ అండి. ఇలాంటివి ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి. నెట్టెడ్లో కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా గర్ల్ బేబీస్కి సంబంధించిన కలెక్షన్స్ అండి. అండ్ బాయ్ బేబీస్కి ఏ సైజ్ నుంచి ఉంటాయి sir?
ఇవి zero size ఇవన్నీ zero size zero to one year
Zero size. Okay, so dhoti cum kurta sets. Okay, ఇవి ఏ సైజ్ దాకా అవైలబుల్ ఉంటాయి?
one year zero to one year.
Okay, అంటే పెద్దవాళ్ళకు ఉండవా? Only zero to one year మాత్రమే. అండ్ ఇది గిఫ్ట్ ప్యాక్ డబ్బాలు బాక్సెస్ ఉంటాయి కదా, అవి కూడా వీళ్ళ దగ్గర చాలా బాగుంటాయండి. అవి కూడా కొన్ని చూద్దాము. ఓకే, ఇది like twenty two days function చేసే దానికి ఇలా చిన్న షూస్, ఇది మెడలో వేసుకోవడానికి హారము, ఇది కంప్లీట్ సెట్ అండి. ఈ సెట్లో మీకు ఇలా ప్యాంట్ అండ్ కుర్తా రెండు ఉంటాయి. వీటిలో ఇలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇవి కూడా బాయ్స్కి కూడా ఉంటాయండి. నేను గర్ల్స్కి అయితే కొంచెం ఎక్కువగా చూపించాను. బాయ్స్ కలెక్షన్స్లో మనకి రెగ్యులర్ వేర్ క్యాజువల్స్ కూడా ఉంటాయా సార్ బాయ్స్కి? యా, అంతేనా? సో ఇప్పటిదాకా అన్నీ మనం ట్రెడిషనల్ ఫ్రాక్స్ చూసాం కదా, పార్టీ స్టైల్వి. అవే కాకుండా కొంచెం వెస్ట్రన్లో కొన్ని కలెక్షన్స్ చూపిస్తానండి. ఇలా ఇది వచ్చేసి త్రీ లేయర్ క్రష్డ్ స్కర్ట్ వచ్చింది. పైన మనకి ఇలా బ్యూటిఫుల్ కలర్ తోటి విత్ స్లీవ్స్ అనేది ఈ విధంగా డిజైనర్ స్లీవ్స్తో ఇచ్చారండి. ఇలా ఇంకొక డ్రెస్ చూడొచ్చు. ఇదేంటంటే కొంచెం ఇలా సిసింద్రి స్టైల్ ఇది ఇచ్చారు. ఇది క్రాప్ టాప్ లాగా సింపుల్గా భలే ఉందండి. క్యూట్ అవుట్ఫిట్ ఇది, చాలా బాగుంది. వెస్ట్రన్లో కూడా ఇలాంటి బ్యూటిఫుల్ డ్రెస్సెస్ ఉంటాయి లిటిల్ ఫ్యాషన్స్లో. అండ్ దీనికి ఏంటంటే కింద మనకి ఈ విధంగా లైక్ కాటన్ స్టైల్ ప్యాంట్ తీసుకున్నారు. పైన ఇలా క్రష్డ్ మెటీరియల్తో ఇచ్చారు. వెస్ట్రన్ లుక్ వస్తుంది, కంఫర్టబుల్గా ఉంటుందండి బేబీస్కి. అండ్ ఇంకొకటి ఇది కలర్ చూడండి, చాలా ట్రెండీగా ఉంది. ఇలా సింపుల్గా ఇక్కడ బౌ ఇచ్చారు. మెటీరియల్ ఇలా స్ట్రెచ్డ్ మెటీరియల్ వచ్చిందండి. అండ్ దీనికి వచ్చిన పైన టాప్ అనమాట ఇలా. సో ఈ డ్రెస్ మనకి వేసుకుంటే లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకొక డ్రెస్ అండి. ఇది స్టిచ్డ్ డ్రెస్. యా, ఇది కంప్లీట్లీ స్టిచ్డ్ అనమాట. చూడడానికి ఏమో స్కర్ట్ అండ్ క్రాప్ టాప్ లాగుంది. స్లీవ్స్ కూడా రఫల్ స్లీవ్స్ ఇచ్చారు. బ్యాక్ ఇలా వచ్చిందండి డిజైన్. అండ్ ఇవి వచ్చేసి మనకి ఇంకా ట్రెడిషనల్ డ్రెస్సెస్.
యా, ఆలియా కట్లో వచ్చాయి. అండ్ ఇదంతా కూడా ఫ్రాక్ మోడల్ తీసుకున్నారండి. దుపట్టా వచ్చేసి మనకి ఇలా పెద్ద దుపట్టా, షరారాస్ వచ్చాయి వీటికి. బాటమ్స్ కూడా ఇలా క్రష్డ్ మెటీరియల్తో షరారాస్, దుపట్టాస్ మీకు ఇలా పెద్దగా వచ్చాయి.
అవన్నీ జీరో
సో ఇలా ఇది ఎన్ని ఇయర్స్ బేబీస్కి వస్తుందండి?
అది ఎయిట్ ఇయర్స్
ఎయిట్ ఇయర్స్ పాపకు వస్తుంది. అంటే ఇలాంటి ట్రెడిషనల్ వేర్ ఎన్ని ఇయర్స్ బేబీస్ దాకా ఉంటాయండి మన దగ్గర?
నైన్ ఇయర్స్
నైన్ ఇయర్స్ దాకా. ఇదేంటంటే ధోతి స్టైల్. ఇది మనకి మెటీరియల్ కూడా జార్జెట్ మెటీరియల్ అండి. స్ట్రెచ్డ్ పైన ఇచ్చారు ప్యాటర్న్. ధోతి స్టైల్లో ప్యాంట్ ఇచ్చారు. పైన మనకి ఇది క్రాప్ టాప్, సైజ్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఇలా డోరీస్ ఇచ్చేసారు. అండ్ పైన మనకి దీనికి కోట్ ఇచ్చారండి. యా, ఇలా స్లీవ్స్ ఒక డిజైనర్ స్టైల్ అయితే వచ్చేస్తుంది. ఇట్లా జస్ట్ సింపుల్గా స్లీవ్స్ లేకుండా దీనికి ఇలా కోట్ లాగా ఇచ్చేసారు. చాలా స్టైలిష్ పీస్ అండి. కలర్ కూడా బాగుంది, మంచి వైన్ కలర్ వచ్చింది. అండ్ ఇంకొకటి రాణి పింక్లో మనకు ఒక ట్రెడిషనల్ ఆలియా కట్ డిజైన్. మనకు పెద్దవాళ్ళకి ఆలియా కట్స్ బాగా హిట్ అయ్యాయి కదా, so why not for kids అన్నట్టు తీసుకొచ్చారు. ఈ విధంగా రెండు వైపులా టాజల్స్ ఇచ్చారండి. దీనికి వచ్చేసి మనకి షరారానే వచ్చింది. ఏదైతే కుర్తీలో ఉందో మెటీరియల్ అది షరారా తీసుకున్నారు. దుపట్టా సింపుల్గా ఇలా ఇచ్చేసారండి. మెటీరియల్ క్వాలిటీ కూడా బాగా వచ్చింది. ఇవన్నీ కూడా traditional outfits, nine years babies దాకా ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. అండ్ బాయ్ బేబీస్కి ఉండే కొన్ని కలెక్షన్స్ చూద్దాం. కూడా zero to three years gifting purpose అండి. బాక్స్ లాగా ఇచ్చేసేయచ్చు. కుర్తా, ధోతి ప్యాంట్ ఇలా వస్తుంది. అండ్ వీటికి మ్యాచింగ్ షూ వస్తుందండి. అండ్ ఒకటి హారం మెల్లోకి. So zero to three years దాకా ఇవి సైజెస్ అవైలబుల్ ఉంటాయి. ఇలా వస్తుంది ప్యాకెట్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా గిఫ్ట్ ప్యాక్ కింద వచ్చేస్తుందండి. మీకు కావాల్సిన దాన్ని మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, మంచి బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయి. మన కిడ్స్ కోసం కానీ లేదంటే గిఫ్టింగ్ పర్పస్ కూడా బాగుంటాయి. ఇలా ఇది వచ్చేసి మొత్తం సీక్వెన్స్ వర్క్తో వచ్చింది ధోతి ప్యాంట్. అండ్ దీనికి కూడా మనకి షూ వస్తాయి, మ్యాచింగ్ హారం వస్తుంది. ఫొటోస్కి చాలా బాగుంటాయండి. ఇది చూడండి, లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో వచ్చాయి. యా, వీటిలో కూడా బోల్డ్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు. మీకు కావాలనుకుంటే వీడియో కాల్ కూడా తీసుకోవచ్చండి. ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. అంటే ఇవన్నీ దగ్గరలో దొరకవు కదా, మీకు కావాలనుకుంటే కొరియర్లో కూడా తెప్పించేసుకోవచ్చు. ఇలా షూ అలా ఏమొద్దు, ఓన్లీ డ్రెస్సే కావాలి అనుకుంటే ఇలా కూడా ఉంటాయి. బాటమ్ వచ్చేసి మనకి ఇలా ధోతి స్టైల్లో వచ్చింది. ఇవే సైజెస్లో ఉన్నాయండి, Zero to one ఇయర్లో.
zero to one year.
ఇవి కూడా వీటిలో కూడా కలర్ ఆప్షన్స్. సో ఇలాంటి కలర్స్ చాలా ఉంటాయి.
సో వీళ్ళ దగ్గర ఇంకా బాగా సూపర్ డూపర్ హిట్ అయిన డిజైన్ అండి ఇది. థ్రెడ్డే కుర్తా అండ్ మనకి ఇలా కండువా వస్తుంది. బాటమ్ వచ్చేసి ఇలా ధోతి స్టైల్లో వస్తుందండి. ఇది ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉన్నాయండి?
Zero to five years.
Zero to five years. But look చూడండి ఎంత బాగుందో, చాలా క్లాసీగా ఉన్నాయి. ఇవి కూడా గిఫ్టింగ్కి బాగుంటాయి. అలా కాకుండా ఇప్పుడు పెద్దవాళ్ళు ఎలా అయితే మీకు చొక్కా పంచలు కట్టుకుంటారో ఆ స్టైల్లో కూడా వచ్చాయి. ఇలా మీకు నడుము ఎంత సైజు కావాలంటే అంత సైజు పెట్టుకొని ఇలా స్టిక్ చేసేలాగా దీన్ని సెట్ చేశారండి. అంటే ఫాదర్ అండ్ సన్ అలాగా సెట్ చేసుకోవడానికి బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్గా పెద్దవాళ్ళకి దొరికే కలర్సే, పిల్లలకు కూడా వీళ్ళ షాప్లో అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇవేంటండి?
అది zero to three years.
Zero to three years party వేర్లో. ఇది టూ ప్యాంట్స్ వస్తాయా?
Common common.
Okay, అంటే ఇది మనం సింపుల్గా కావాలంటే ఇలా వేసుకోవచ్చు, హెవీ పార్టీస్కి కావాలంటే ఇలా వేసుకోవచ్చు. ఫొటోస్కి దానికి కూడా బాగుంటాయి. వీటిలో కలర్ ఆప్షన్స్ ఉంటాయా? యా, ఇవే కాకుండా మీరు అక్కడ చూసుకుంటే బ్లేజర్స్ అండ్ అదర్ వెరైటీస్ కూడా లిటిల్ ఫ్యాషన్స్లో అవైలబుల్ ఉంటాయండి. షాప్ అడ్రస్, లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను.